ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. apaar card. ఈ రోజుల్లో ఆధార్ ప్రతి ఒక్కరికి గుర్తింపు కార్డుగా మారింది. అలాగే విద్యార్థుల కోసం కేంద్ర ప్రభుత్వం స్టూడెంట్ ఐడీని తీసుకువస్తోంది. అదే కాకుండా కార్డ్ ఇది ఇప్పుడు దేశ విద్యార్థుల గుర్తింపుగా మారుతుంది. దేశంలోని విద్యార్థులకు ఒకే పాఠ్యాంశాలు అవసరమన్న చర్చ జరుగుతోంది. ఇందులో ఒకే దేశం, ఒకే గుర్తింపు కార్డు పథకాన్ని త్వరలో ప్రారంభించనున్నారు. విద్యార్థులకు ఆధార్ కార్డుతో పాటు ఈ కార్డు చాలా ముఖ్యం. ఈ కార్డు ఒక దేశం, ఒక విద్యార్థి అనే భావనపై ఆధారపడి ఉంటుంది. భవిష్యత్తులో అడ్మిషన్ నుండి వివిధ పాఠశాలల్లో ఉద్యోగాలు భర్తీ చేసే విద్యార్థులకు ఈ కార్డు ఉపయోగపడుతుంది. ఈ కార్డు ఎక్కడ మరియు ఎలా తయారు చేయబడింది, దాని ప్రయోజనం ఏమిటి, ఇతర వివరాలు తెలుసుకుందాం. ప్రత్యేక గుర్తింపు కార్డు. అప్పర్ కార్డ్ అనేది ఒక దేశం, ఒక విద్యార్థి అనే భావనపై ఆధారపడిన గుర్తింపు కార్డు. ఇందుకు కేంద్ర విద్యాశాఖ, కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చాయి. జాతీయ విద్యా విధానం ఎన్ఈపి రెండు సున్నా రెండు సున్నా ప్రకారం ఇది గుర్తింపు కార్డు. ఆధార్ కార్డు లాగానే ఈ కార్డుకు కూడా ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఉంటుంది. ఈ కార్డులో పన్నెండు అంకెలు ఉన్నాయి. ప్రతి విద్యార్థికి సంబంధించిన పూర్తి సమాచారం డిజిటల్ రూపంలో అపార్ కార్డ్ లో భద్రపరచబడుతుంది. ఈ కార్డ్ విద్యార్థి యొక్క పూర్తి విద్యా ప్రొఫైల్ను కలిగి ఉంది. ప్రతి విద్యార్థికి సంబంధించిన పూర్తి సమాచారం డిజిటల్ రూపంలో అపార్ కార్డ్ లో సేవ్ చేయబడుతుంది. విద్యార్థి యొక్క అన్ని విద్య, క్రీడలు, స్కాలర్షిప్ సమాచారం ఈ కార్డులో సేవ్ చేయబడుతుంది. విద్యార్థి ఏ మేరకు చదువు పూర్తి చేశాడు, వారికి ఎలాంటి అవార్డులు, సర్టిఫికెట్లు వచ్చాయి, వారి అకాడమిక్ క్వాలిటీ, స్పోర్ట్స్ స్కిల్స్ గురించిన సమాచారం కూడా ఉంటుంది. విద్యార్థి పాఠశాల మారినప్పటికీ ఈ పత్రం అలాగే ఉంటుంది. ఇది ప్రతి పాఠశాల యొక్క పూర్తి రికార్డును కలిగి ఉంది. అపార్ కార్డును ఎలా నమోదు చేసుకోవాలి? apaar card registration కోసం విద్యార్థులకు దరఖాస్తు ఫారం ఉంది. దేశవ్యాప్తంగా విద్యార్థుల కోసం డిజిటల్ కార్డులు రూపొందించబడ్డాయి. విద్యార్థులకు పన్నెండు అంకెలతో కూడిన కార్డు ఇవ్వబడుతుంది. ఈ కార్డులో విద్యార్థి పూర్తి పేరు, చిరునామా, ఆధార్ కార్డు వివరాలు ఉంటాయి. ఈ ఎగువ కార్డులో పన్నెండు అంకెల కార్డ్ నంబర్, నమోదు చేయబడిన క్యూఆర్ కోడ్ ఉంది. apaar card I D కోసం సంబంధిత వెబ్సైట్లో పేరు నమోదు చేయబడుతుంది. ఈ ఎడ్ కోసం ఆధార్ కార్డు నమోదు, విద్యార్థి తల్లిదండ్రుల మొబైల్ నంబర్ అవసరం. విద్యార్థుల పేరు, తరగతి, బ్యాచ్, పాఠశాల, రాష్ట్ర సమాచారం నమోదు చేయబడుతుంది. ఇవన్నీ పాఠశాల లేదా సంబంధిత ఏజెన్సీలో నమోదు చేయబడ్డాయి. దీంతో పాఠశాల యాజమాన్య బోర్డుపై తీవ్ర ఒత్తిడి వచ్చే అవకాశం ఉంది. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు కింద డిస్క్రిప్షన్లో చూడండి.